ఉప్పుని కూరలో వేస్తే రుచి వస్తుంది, అదే పాలలో వేస్తే పనికి రాకుండా పోతుంది. ఏ వస్తువుకైనా పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటుంది. కనుక మనం అవసరం లేని చోట మౌనంగా ఉండిపోవడమే మంచిది. లేదంటే అక్కడ మన వాల్యూ పోతుంది. మనం ఎంత మంచి వాళ్ళమైనా మన అవసరం లేని చోట మధ్యలో దూరితే మన విలువ తీసేస్తారు. అదే మనం ఎంత చెడ్డవాళ్ళమైనా అక్కడ మన అవసరం పడితే ఖచ్చితంగా మనకు విలువిస్తారు. మన అవసరం లేని చోట మనం మధ్యలో దూరకూడదు. ఆ రోజు మధ్యలో దూరి ఆ రోజంతా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఉన్న చోటే మన పరువు తీసేస్తారు. జీవితంలో ఇలా ఉండాలి, అలా ఉండాలని చాలామంది సలహాలు చెప్తూ ఉంటారు. నిజానికి ఎవరి జీవితం గురించి వారికి తెలియదా? మనం ఒక్కోసారి మంచి మార్గంలో వెళ్ళినా కూడా మనకు మంచి జరగదు. చెడు మార్గంలో వెళ్తేనే మంచి జరుగుతుంది. నిజానికి చెడు మార్గంలో వెళ్తే ఇప్పుడు మంచి జరిగినా తర్వాత ఎప్పుడైనా ఆ చెడు మనకు చూపిస్తుంది. మంచి మార్గంలో వెళ్ళేటప్పుడు ఇప్పుడు మంచి జరగకపోయినా ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది. కానీ ఒకరి లైఫ్ గురించి ఒకరు సలహాలు ఇవ్వకూడదు. ఎవరి లైఫ్ వాళ్ళది. ఎందుకంటే నువ్వు సలహా ఇచ్చిన రోజు ఆ సలహా వలన వారు చెడిపోతే నీ మీదే తప్పు తోస్తారు. అందువలన ఎవరి లైఫ్కి వారే డెసిషన్ తీసుకోవాలి. ఎప్పుడూ కూడా శత్రువులా ఉండే మనిషి, ప్రతి వారితో మన గురించి చెడుగా చెప్పేవారు ఒక్కసారిగా మనతో స్నేహంగా ఉన్నారు అంటే వారు మన నుంచి ఏదో ఆశిస్తున్నారని అర్థం. వారికి మన నుంచి ఏదో అవసరం ఉందని అర్థం. అందువలన వారితో స్నేహం ఎప్పుడూ కూడా మంచిది కాదు. అబ్బా, అప్పుడు శత్రువులా చూశాడు, ఇప్పుడు స్నేహంగా ఉంటున్నాడని మురిసిపోయి తిరిగి స్నేహాన్ని పెంచుకోకండి. ఎందుకు అలా మారాడో తెలుసుకొని అప్పుడు నిజంగా మంచిగా మారితే స్నేహం చెయ్యండి. కొంతమంది మొదట్లో మంచిగా మంచి స్నేహితుల్లాగా ఉంటారు. కానీ స్నేహితులు పెరిగే కొలది మనల్ని విడిచిపెడతారు. అలాంటప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీది నిజమైన ఫ్రెండ్షిప్ అయితే వారు ఏదో ఒకరోజు నీ దగ్గరికి తిరిగి వస్తారు. ఎవరి వాల్యూ ఏంటనేది కాలమే చెప్తుంది. వారిని మోసం చేసే స్నేహితులు దొరికారు అంటే నీ వాల్యూ ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది. అందువలన వదిలేసే ఫ్రెండ్స్ గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. నిజమైన ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు నీతోనే ఉంటారు. వదులుకోవడానికి రెడీగా ఉన్నప్పుడు గొడవ పడడం ఎందుకు, వదిలేస్తే పోలే అని అనుకుంటాము. కానీ తిట్టేంత కోపం ఉన్నా తిట్టలేకపోవడమే ప్రేమ. అలాగే అనుమానించేంత అనుమానం ఉన్నా అనుమానించలేకపోవడమే ప్రేమ. కలవడానికి కష్టపడినా తప్పులేదు, కానీ విడిపోవడానికి స్లోగా అస్సలు ఏ గొడవ లేకుండా కూడా విడిపోకూడదు. ఎంతో కొంత గొడవ జరిగితే అవతల వాళ్ళు ఉన్న లోపమేంటో తెలుస్తుంది. అందువలన కామ్గా విడిపోవడం కంటే ఆర్గ్యుమెంట్ చేసుకొని కష్టపడైనా గొడవ చేసుకొనైనా చివరికి కలుసుకోవడం మంచిది.
ఎవరి వల్లైనా మనం బాధపడితే వాళ్ళు కూడా లైఫ్ అంతా బాధపడాలని కోరుకోకూడదు. వాళ్ళకి దేవుడు కాలమే తీర్పు చెప్తుంది. మనం వాళ్ళ వల్ల బాధపడ్డప్పుడు వాళ్ళని విడిచిపెట్టేసి సైలెంట్గా ఉండిపోవడం మంచిది. తిరిగి మనం కూడా వాళ్ళు బాధ పెట్టాలి లేదా వాళ్ళు బాధపడాలని కోరుకుంటే వాళ్ళకి మనకి తేడా ఉండదు. దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా నిన్ను బాధ పెట్టినందుకు ఏదో ఒక శిక్ష వేస్తాడు. లేదు అంటే కాలం మారే కొలది వారికే నువ్వేంటో అర్థమవుతుంది. మనకు విలువ లేని చోట మనం చెప్పేది ఎంత పెద్ద నిజమైనా చివరికి ఎంత మంచైనా నమ్మరు. అదే మనకు విలువిచ్చే దగ్గర మనం చెప్పేది అబద్ధమైనా చివరికి సోదైనా నమ్ముతారు. అందువలన మనకు విలువ లేని దగ్గర మనం మాట్లాడకూడదు, విలువిచ్చే వాళ్ళ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు, సోది చెప్పకూడదు. వీలైతే మంచి చెప్పాలి, లేదంటే వదిలేయాలి. అంతేగాని విలువిస్తున్నారు కదని నచ్చిన విషయాలు చెప్పకూడదు. అలాగే వారికి సలహాలు చెప్పకూడదు. మన విలువ కాపాడుకోవాలి అనుకుంటే మనం మంచి చెప్పాలి, లేదంటే నోరు మూసుకొని కూర్చోవాలి.